హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. బీరకాయ పొట్టు చూపిస్తున్నావు ఏంటక్క అనుకోవద్దు. ఈ పొట్టుతో అద్భుతమైన పచ్చడి చేసుకోవచ్చు. చాలామందికే తెలుసు. చిన్నప్పుడైతే అసలు ఈవినింగ్ టైంలో ఇలాంటి పచ్చళ్ళతోనే మనకు కాలం అయ్యేది. టిఫిన్లు అవి ఇవి ఏమి ఉండేవి కాదు. వేడిగా చారు పెట్టుకొని రైస్ చేసుకొని అయితే అప్పడాలు, వడియాలు లేదంటే ఇలాంటి పచ్చళ్ళతో మంచిగా అయిపోయేది అనమాట. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని మంచిగా పల్లి వేయించుకోండి. పల్లి కంటే ఇంకా నువ్వులు వేసుకుంటే ఇంకా డబల్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంట్లో కొంతమందికి నచ్చదు, అందుకని పల్లి యాడ్ చేశాను. ఒక స్పూన్ వరకు ధనియం యాడ్ చేసుకోవాలన్నమాట, బాగుంటుంది. ఈ ధనియం టేస్ట్ అనేది పచ్చళ్ళకి భలే బాగుంటుంది. సో ఈ రెండు మంచిగా వేయించిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం ఘాట్లు పెట్టుకుంటాను, లేదంటే అది చిట్పట్లాడి మన మొహం మీదకి తుల్లుతుంది. ఆ విధంగా చూసుకోండి, ఘాట్లు పెట్టి వేయించుకోండి. దాని తర్వాత ఒక టమాటో చీల్చుకొని వేసుకొని అన్నీ కలిపి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇది బీరకాయ పొట్టు. ఈ బీరకాయ పొట్టు పచ్చడి, కొబ్బరి పచ్చడి అద్భుత అసలు. ఇప్పుడు మనకి బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఇలాంటివి కొంచెం కొంచెం చేసుకుంటే చట్నీలు లెక్క టిఫిన్లకి రైస్లోకి భలే బాగుంటుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మంచిగా ఒకటికి రెండు సార్లు వేయించుకొని దాని తర్వాత మనం బీరకాయ పొట్టు అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. పొట్టు అంటే I mean పైన తొక్క. బాగా ముదిరిపోయిన బీరకాయలు అయితే పీచులా వచ్చేస్తాయండి. ఆ గీతల దగ్గర కొంచెం లేతగా ఉండేదైతే బాగుంటుంది. ఇది నాన్న పంపించారు బీరకాయలు, వాళ్ళ పాదు అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా ఉన్నాయి, అప్పుడే తెచ్చినాయి కదా అని చెప్పేసి నేను మంచిగా పచ్చడి చేద్దాం చాలా రోజులు అయిందనేసి ప్లాన్ చేసుకుని చేసుకున్నాం. భలే ఎమ్మి ఎమ్మి టేస్టీ బీరకాయ పొట్టు పచ్చడి భలే బాగుంది. ఈ టమాటో కొంచెం చిన్నగా చేర్చుకుంటే వేగం అయిపోతాయి, అయినా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. అసలు ఈ కాంబినేషన్ అసలు పచ్చిగా ఉందో ఎలా ఉందో ఏం తెలియదు అనమాట. నీట్గా మంచిగా ఈ రెండు కలిపి ఒకటికి రెండు సార్లు కలుపుకుంటే ఒకసారి అయిపోతుంది. మూత పెడితే వాటర్లో వచ్చేస్తుంది అనమాట. అందుకు మూత పెట్టకుండా చేసుకుంటేనే బాగుంటుంది. దగ్గరుండి అలా కదుపుకొని మంచిగా చేసుకోండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ బీరకాయ పొట్టు పచ్చడి? చాలామందికే తెలుస్తుంది నాకు తెలిసి. పొయ్యి కట్టేసినాక ఒక్క నిమిషం అలా మూత పెట్టి పక్కన ఉంచేస్తే అయిపోతుందండి. దాని తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా కొంచెం మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే, చూసారా, సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. కొంచెం ఎక్కువ చేసేటప్పుడు కొంచెం మిక్సీ పట్టినాక కొంచెం పచ్చడిలో ఉప్పు కలుపుకొని ఇంకొంచెం పక్కన ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు తిరిగి మూత వేసుకుంటాం కదా, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ అలాంటివి ఉంటే వేసుకొని కొంచెం వెల్లుల్లి కరివేపాకు కూడా వేసుకొని మంచిగా పోపు వేయించుకుంటే ఈ పోపులోనే దీని టేస్ట్ ఉంటుంది. ఏ పచ్చళ్ళ అయినాను చిటికెడంత పసుపు ఎందుకు యాడ్ చేశానంటే బీరకాయ తెల్లగా ఉంటుంది కదా, కొంచెం కలర్ఫుల్ ఉంటుందని చెప్పి చక్కగా వేయించుకొని దాంట్లో కలిపి ఒక్కసారి ఒక 1 మినిట్ బాగా కలుపుకుంటే చిన్నదైనా ఏమాత్రం ఎక్కడైనా పచ్చివాసన ఉంటే పోతుందని చెప్పి ఇది దోశలోకి, వేడి వేడి అన్నంలోకి కమ్మగా తినేయచ్చు. పెరుగన్నంలోకి అయితే అద్భుత. ఎవరికైనా ఇంతవరకు చేసుకోలేదంటే ఒక్కసారి ట్రై చేయండి. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. నా ఛానల్ ఎవరైనా ఫాలో అవుతున్నారంటే బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. Thank you, thank you అండి.